Hi friends, welcome to my channel. డాక్టర్ని తీసుకువచ్చివిష్ణుఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన వరలక్ష్మి. నిజంగానే డాక్టర్ని తీసుకువచ్చి విష్ణు ఆడుతున్న నాటకాన్ని వరలక్ష్మి బయటపెట్టబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విష్ణు కంటి చూపు వరలక్ష్మి వల్లే పోయిందని పిల్లలు ఇంట్లో అందరూ కూడా వరలక్ష్మిని అపార్థం చేసుకుంటారు. వరలక్ష్మి చేత తను చాకిరీ చేయించుకుంటూనే ఇక వరలక్ష్మిని నిందిస్తూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే విశాల్కి అనుమానం వస్తుంది. విహారికి అనుమానం వచ్చి, అక్క నీకు భావన చూస్తుంటే ఏమీ అనుమానం రావటం లేదా అని అడుగుతూ ఉంటాడు వరలక్ష్మిని. అదేంటి విహారి అలా అడుగుతున్నావు, ఆయన్ని చూసి అనుమానం ఏమొస్తుంది అని వరలక్ష్మి అడుగుతుంటే, నాకేంటో అనుమానంగా ఉందక్క, బాగానే ఉంటున్నాడు, తిరుగుతుంటున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు, మామూలుగా కంటి చూపు కనపడేటట్టే ఉన్నాడు, తను ఎందుకో నాటకం ఆడుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు విహారీ అయితే. అప్పుడే వరలక్ష్మికి కూడా అనుమానం వస్తుంది. తర్వాత ఇక వరలక్ష్మి విష్ణు గదిలోకి పాలు తీసుకొని వెళ్ళబోతూ ఉండగా అప్పుడే విష్ణు అయితే మందు తాగుతూ ఉంటాడు. మందు బాటిల్ని తీసుకుంటూ ఉండగా వరలక్ష్మి అక్కడికి వెళ్ళి, అసలు ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు మీరు ఇలా తాగుతున్నారు, అసలే మీ కంటి చూపు కనిపించడం లేదు, ఇప్పుడు ఇదంతా అవసరమా అని అడుగుతూ ఉంటుంది. నా కంటి చూపు నీ వల్లే కదా పోయింది, అందుకే బాధతో తాగుతున్నాను అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. ఇంతలో వెన్నెల వైష్ణవి ఇద్దరు అక్కడికి వస్తారు. పిల్లలు వచ్చారా, రండి రండి పిల్లలు అని అంటూ ఉంటాడు విష్ణు. పిల్లలు వచ్చిన సంగతి నాకే తెలియలేదు, చూపు కనిపించిన మీకు ఎలా తెలిసింది అని వరలక్ష్మి అడుగుతూ ఉంటే, నా పిల్లలు వచ్చారో లేదో నాకు తెలియదా ఏంటి అని అంటూ విష్ణు అయితే మాట మార్చేస్తాడు. విహారీ చెప్పిన తర్వాత నాకు అనుమానం కలిగింది, ఇప్పుడు కన్ఫామ్ అయిపోయింది, నిజంగానే ఈయన కంటి చూపు పోలేదు, ఈయన కంటి చూపు ఉంది, కేవలం పిల్లల్ని తన వైపుకి తిప్పుకోవడానికి ఇంత నాటకం ఆడుతున్నారు అని అంటూ మీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని వరలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అమ్మా వైష్ణవి, వెన్నెల మీరే చెప్పండి, నాకు ఎంత బాధ ఉంటుంది, మరి బాధతోనే కదా నేను తాగేది అని అంటూ ఉంటాడు విష్ణు. అవునమ్మా, అసలు ఆ రోజు నువ్వు ఐ డ్రాప్స్ వేయకపోతే నాన్నకి పరిస్థితి వచ్చేది కాదు, ఎందుకమ్మా ఇలా చేశావు అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక వరలక్ష్మి అన్న మాటకి అప్పుడే చెప్తూ ఉంటాడు, ఎన్ననుకున్నా ఏం ప్రయోజనం, జీవితంలో నాకు చూపు రాదు అని బాధపడుతూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే వైష్ణవి, రేపు డాక్టర్ గారు ఇంటికి చెకప్ చేయడానికి వస్తానన్నారు కదా నాన్న అని అంటూ ఉంటుంది వెన్నెల. అవునమ్మా, రేపు డాక్టర్ గారు వస్తారు, వచ్చినా ఏం ప్రయోజనం, కళ్ళు చూసి వెళ్ళిపోవడం తప్ప నాకు కంటి చూపు రావడం కష్టమని చెప్పేశారు కదా అని చెప్తూ ఉంటాడు విష్ణు. అలా చెప్పిన తర్వాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక డాక్టర్ అయితే వస్తాడు. డాక్టర్ వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా లోపలికి వెళ్ళి ఇక చెకప్ చేస్తూ ఉంటారు. విష్ణు గారు, మీకు కంటి చూపు అంతా కూడా బాగానే ఉంది, కానీ నా చేత అబద్ధం చెప్పించారు మీరు అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. చూడండి, నా పిల్లల కోసం ఈ అబద్ధం ఆడాల్సిన అవసరం వచ్చింది, అందుకని అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. మీరు కూడా కంటి చూపు అస్సలు కూడా రాదని బయట మళ్ళీ అబద్ధం చెప్పండి అని డాక్టర్కి డబ్బులు కూడా ఇస్తాడు. విష్ణు డబ్బులు ఇచ్చిన తర్వాత డాక్టర్ అయితే బయటికి వచ్చేస్తాడు. వచ్చిన 10 నిమిషాలకి ఇంకా వరలక్ష్మి బయటికి వెళ్తుంది. వరలక్ష్మి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అని విష్ణు అనుకుంటూ ఉండగా వరలక్ష్మి డాక్టర్ని తీసుకొస్తుంది. ఇక డాక్టర్ని వరలక్ష్మి తీసుకొచ్చేసరికి విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వరలక్ష్మి మళ్ళీ డాక్టర్ని ఎందుకు తీసుకొచ్చింది అని అనుకుంటూ, ఏంటి డాక్టర్ మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అప్పుడే ఇక విష్ణు అన్న మాటకి అది అది అని తడబడుతూ డాక్టర్ ఉంటూ ఉంటే, అది అది కాదు డాక్టర్, నిజాన్ని బయట పెట్టండి నిర్భయంగా, నిజంగానే విష్ణు గారి చూపు పోయిందా అని అనగానే విష్ణు గారు కంటి చూపుకి ఏమీ అవ్వలేదు, ఆయన నార్మల్గానే ఉన్నారు, ఆయనకి కంటి చూపు బాగానే ఉంది, నాకు డబ్బులిచ్చి ఆయన ఈ నాటకం ఆడమన్నారు అని చెప్తూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే, చూసారా పిల్లలు, మీ అమ్మ ఎంతకి తెగించిందో, నాకు కంటి చూపు పోతే నేను నాటకం ఆడుతున్నానంట, అసలు ఈ పరిస్థితుల్లో కంటి చూపు పోయిందని ఎవరైనా నాటకం ఆడతారా? గుడ్డివాడులా బ్రతకాలని ఎవరైనా అనుకుంటారా? నన్ను ఇంత అవమానిస్తుంది, తనకి నేనంటే ఇష్టం లేదు, మీరు నా దగ్గర ఉండడం అస్సలు ఇష్టం లేదు, అందుకే మళ్ళీ మీ దృష్టిలో నన్ను ఒక దుర్మార్గుడుగా చెయ్యాలనుకుంటుంది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇంకా నేనేమి మిమ్మల్ని దుర్మార్గుడిగా చెయ్యాలనుకుంటలేదు, మీ నిజ స్వరూపాన్ని అందరి ముందే బయట పెడతాను విహారీ అని అంటూ విహారీని పిలుస్తుంది. అప్పుడే విహారీ వచ్చి రెడీగా ఉందక్కా అని సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. చూడండి, డాక్టర్ వచ్చినప్పుడు మీ నాన్న డాక్టర్తో మాట్లాడిన మాటలు, డాక్టర్కి డబ్బులు ఇవ్వడం అంతా కూడా ఈ వీడియోలో ఉంది. మాకు అనుమానం వచ్చి డాక్టర్ వచ్చిన వెంటనే కిటికీలో నుంచి నేను మొత్తం వీడియో తీశాను, అక్క చెప్పింది వీడియో తీయమని అని విహారీ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎవరు మోసం చేస్తున్నారో ఇప్పుడే చెప్పండి. మా అక్క మోసం చేస్తుందా లేకపోతే మీ నాన్న మోసం చేస్తున్నాడా చెప్పండి అని అనగానే, ఇక మీరు వెళ్ళొచ్చు డాక్టర్, మీతో పని అయిపోయింది అని వరలక్ష్మి అంటుంది. డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నోటికొచ్చినట్లు మాట్లాడారు కదా అత్తయ్య, మరి ఇప్పుడేమంటారు మీ అబ్బాయి చేసిన నిర్వాకానికి ఇప్పుడేం సమాధానం చెప్తారు? నా ఏడుపు నీకు తగులుతుంది, నువ్వు నాశనమైపోతావని మాట్లాడారు కదా. మరి నా కారణంగా కంటి చూపు కోల్పోయారని నేను ఎంత వేదన పడ్డానో. ఆయనంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, కానీ ఆయన ఇంతలా ప్రవర్తిస్తారని, ఇంత దిగజారిపోతారని అస్సలు కూడా ఊహించుకోలేదు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక పిల్లలతో చెప్తూ ఉంటుంది, నేను ఇక ఈ అబద్ధపు మేడలో బ్రతకలేను, నా ఇంటికి నేను వెళ్ళిపోతున్నాను. ఒకవేళ అమ్మ అనే ప్రేమ మీకుండుంటే నాతో రండి, లేకపోతే ఒంటరిగానే నా బ్రతుకు నేను బ్రతుకుతాను. ఇక ఈ నాటకాలలో ఈ డ్రామాలలో నేను ఉండలేను అని వరలక్ష్మి అంటుంది. అప్పుడే పిల్లలిద్దరూ మేం కూడా ఉండలేమమ్మా, మరీ ఇంత దారుణంగా కంటి చూపు పోగొట్టావని నాన్న ఇంత నాటకం ఆడతాడని అస్సలు కూడా ఊహించలేదు. నిజంగానే నీ వల్లే కంటి చూపు పోయిందేమో అని చాలా అపార్థం చేసుకున్నాం నిన్ను. పదమ్మ వెళ్ళిపోదాం అని పిల్లలు అయితే అంటూ ఉంటారు. అప్పుడే విష్ణు అయితే అమ్మ వెన్నెల, వైష్ణవి వెళ్ళొద్దు అని అనగానే, వద్దు నాన్న, నువ్వు ఇక మా మీద ప్రేమ చూపించొద్దు, అమ్మని మోసం చేసి మీ ఇద్దరు ఒక్కటవ్వాలని ఇన్ని రోజులు ఎదురు చూశాము, కోర్టు దాకా వెళ్ళాము, కానీ నువ్వు ఇంతలాగా ప్రవర్తిస్తావని అస్సలు కూడా అనుకోలేదు. మేము ఇక అమ్మ దగ్గరే ఉండబోతున్నాము, కోర్టులో కూడా ఇదే చెప్పబోతున్నాము అని పిల్లలిద్దరూ కూడా వరలక్ష్మి దగ్గరే ఉంటానని గట్టిగా చెప్పేస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.